మమ్మల్ని నేర్పిస్తాను మేము ఏం చేయాలని అనగాలన్నా ఏం అనగాలనా తప్పవేంద్రుడి తాళ్ళు పట్టుకోవాలన్నా కాళ్ళు పట్టుకొని ఈజీ మాటలు మాట్లాడకండి అని మా నేను చెప్పాలన్నా ఏం చెప్పాలండి చాలా బాధాకరంగా ఉందండి నేను మాట్లాడడానికి ఇట్లాంటి మాటలు మాట్లాడటం నేను ఇలా చాలా బాధాకరంగా ఉంది ఎందుకనంటే మా అమ్మ ఫైర్ బ్రాడ్ అండి ఫైర్ బ్రాడ్ ను ఉండి ఇవాళ తను ఎన్ని ఎన్నిసాలు తండ్రి పెట్టు నాకు తెలుసు డాక్టర్గా నాకు తెలుసు ఎందుకమ్మా ఫైల్ ఇయో అని అనేది ఫైల్ ఇవ్వలేను ఆయన దగ్గర ఓ నీరు ఎట్లా అట్లా మాట్లాడతాడు అని ఉన్నాం మాటలు ఉన్నాయి రెడ్డి అండి ఏ పడితే మాట్లాడతాడు అండి ఆయన అమ్మ మా అమ్మతో అసలు ఆయన తక్కువ మాట్లాడేదే ఉండదు ఇష్టమైనప్పుడు అండి అంటే బీసీలంటే అంత చురుకునే భావం ఎందుకండి ఒక మీటింగ్ జరిగిందండి ఢిల్లీలో ఇప్పటివరకు బయటికి రాలేదు నేను కాలే ఢిల్లీలో అందరు అందరూ ఖర్గే గారు ఉన్నారు అందరు మీటింగ్ జరుగుతున్నప్పుడు అందరు మంత్రులు ఉన్నారు సీఎం ఉన్నారు ఖర్గే ఉన్నారు ఉన్నప్పుడు మా అమ్మ ఏం మాట్లాడింది అని అంటే కొంచెం అడ్మినిస్ట్రేషన్ ప్రాబ్లం అవుతుంది పిఏ మీకు అందజేస్తున్నారా లేదా మాకు తెలియట్లేదు అన్న విషయం మాట్లాడగానే వెంటనే రేవంత్ రెడ్డి పక్కన ఉన్న తర్గేకి హిందీలో ఇందుకే ఇంటికి రానియా అంటే ఏదో ఒకటి చెప్తుంది ఒక పది పిటిషన్లు పట్టుకొని వస్తుంది పది పనులు పట్టుకొని వస్తుంది ఈ పని అంటది ఆ పని అంటది ఈ పని అంటది మరి ఏడికి పోవాలండి పని చేయొద్దా ఎమ్మెల్యేలు మినిస్టర్లు పని చేయొద్దా మా అమ్మ ఢిల్లీలో ఏడుస్తే నేను అప్పుడు ఎప్పుడు పోయినా ఢిల్లీకి ఫోన్ చేసి ఏడుస్తే అప్పటికప్పుడు ఎప్పుడు పోయినా ఇప్పుడు జ్యోతి ఎవరున్నారు అక్కడ జ్యోతి అది సార్ జ్యోతి ఆ రోజు ఢిల్లీలో అమ్మ ఏడ్చిందా పెయిన్ గురించి ఏడ్చింది ఏడ్చిందా ఏమని చెప్పింది చెప్పండి నేను అందుకనే పట్టించుకోను అని గట్టిగా ఫాస్ట్ గా మాట్లాడలేను తర్వాత ఏడొచ్చి డాలీష్ శర్మ గారు కూడా వచ్చారు కదా డాలీ శర్మ గారు కూడా వచ్చి మమ్మల్ని మా అమ్మని అది చేసి వెళ్ళాను అండి శర్మ వచ్చి తనని కూర్చొని తన్ని చేసే బీసీ లెంతొక్తున్నారండి బీసీ లీడర్లని మా నాన్నని మా అమ్మని తొక్కడానికి ట్రై చేస్తున్నారు ఇప్పుడు ఎక్స్ట్రాషన్ కేసు అని చెప్తున్నారు ఎక్స్ట్రాషన్ కేసు అని చెప్పి వెనుకాలని అంటకడుతున్నారు ఈ అంటగట్టుడేదో మా నాన్నకి ఆమెత కింద మా నాన్నని తీసుకొద్దామని ట్రై చేస్తున్నారు నాకు డౌట్ ఆ డౌట్ లో మాత్రం మా నాన్న కానీ మా అమ్మకి కానీ హాని చెప్పిన మాత్రం దానికి పూర్తి బాధ్యత